శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత పదమూడవ అధ్యాయం క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము నుండి ఈవేళ మనం ఇరవయవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. ప్రకృతిం పురుషం చైవ విద్యనాది ఉభావపి వికారం చ గుణాం చైవ విద్ధి ప్రకృతి సంభవాన్. భగవానులు చెబుతూ ఉన్నారు, మాయ ఈ సంసారము బంధము ఎప్పుడు మొదలు పెట్టినది అని చాలామంది ప్రశ్నించుచుందురు. రాత్రి నిద్రించిన పిదప స్వప్నములో ఈ స్వప్నం ఎప్పుడు మొదలు పెట్టినది అని చెప్పవలసి వస్తుంది అను ప్రశ్నకు ఫలానా సమయమని ఎవరు ఎట్లు జవాబు చెప్పలేరు. నిద్రలో మనకు స్వప్నం ఎప్పుడొచ్చిందని ఎవరు ఎట్లా చెప్పలేరో అట్లే ఈ జాగ్రత్త ప్రపంచమును గూర్చియు నెరుంగవలెను. కనుకనే ఈ మాయను అనగా ప్రకృతిని అనాది అని పేర్కొనిరి. అనాది అని పేర్కొనిరే కాని అనంతమని చెప్పలేదు. ఎలయనగా ఏ క్షణమున మనుజునకు జ్ఞానోదయమగునో ఆ క్షణముననే మాయ అనగా ప్రకృతి బంధము అంతమైపోవును. కాబట్టి ప్రకృతి బంధము అనాది అని ఎవరును భయపడనవసరము లేదు. జ్ఞానప్రాప్తికై యత్నించిన చాలును. స్వప్నలోకములో స్వప్నము అనాదిగా కనిపించినను మేలుకొనినచో అంతమైపోవును గదా. ప్రకృతి అనాది శాంతము అనియు పురుషుడు అనాది అనంతుడు అనియు నెరుంగవలెను. ఇక్కడ మనం బాగా గమనించాలి. వికారం చ గుణం చైవ విద్ది ప్రకృతి సంభవాన్ అనగా ప్రకృతి పురుషులు ఇరువరిలో పురుషుడు అనగా ఆత్మ నిత్య శుద్ధుడు. వారిలో ఏ వికారమును ఉండజాలదు. కామ క్రోధ సుఖ దుఃఖ మోహాది వికారములన్నీయు ప్రకృతి నుండి ఏ జనించినవై ఉన్నవి. కావున జీవునకు ఈ కామ క్రోధాది వికారములున్నంత వరకు తానింకను ప్రకృతి ఎందున్నవాడే అనియు బంధము బంధయుతుడేయనియు పురుషుడగు నిర్వికార పరమాత్మను చేరలేదనియు ఎరుంగవలెను. జీవుడెప్పుడు ప్రయత్నపూర్వకముగా వికారములను పారద్రోలి చిత్తమును వాసనా శూన్యముగా గావించుకొనునో అప్పుడు మాత్రమే బంధ విముక్తిని బడసి పురుషుడగు భగవంతుని యందు వసింపగలడు. మరియు ఏదైనా దుఃఖములు మనోవికారములు కలిగినప్పుడు ఇవి ప్రకృతికి చెందినవే కాని నాకు కాదు, ఇవి నా స్వరూపములు కావు, నేను వీనికి సాక్షిని నిర్వికారుడును అని దృఢముగా భావించుకొని దుఃఖరహితుడై మేరువు పగిది స్థిరచిత్తము కలిగి ఆయా వికారములను తొలగద్రోసుకొనవలెను. అప్పుడు మాత్రమే ఈ మాయావి ఏమి చేయలేక చిత్తగిస్తుంది. అంతేకాని నిజమేమిటో తెలియక నిరుప్రయోగమైనటువంటి మార్గములను ఎన్నుకొని మాయ బద్దులై ఉండి మాయకు అతీతంగా ఉన్నామని భ్రమలో ఉన్నవారు కూడా లేకపోలేదు. ఈ మాయారహితులు ఎవరు అనగా నిజ గురువు చేత మేల్కగాంచినటువంటి వాడు ఈ ప్రపంచములో అందరి వలె ఉంటూ, అందరి వలె తింటూ, అందరి వలె మాట్లాడుతూ ఉన్నప్పటికీ కూడాను వేరుగా ఉంటాడు. ఉప్పు కర్పూరంబు ఒక పోలిక నుండి చూడ చూడ రుచుల జాడ వేరు అన్నట్టు ఉంటారు వాళ్ళు. వాళ్ళే మానవ జన్మని తరింపజేసుకున్న వాళ్ళు అని మనకు తెలియబడుతుంది. ప్రకృతి పురుషులను గురించి ఇంకను వివరముగా మనకు భగవానుడు ఇరవై ఒకటవ శ్లోకమున తెలియచేస్తాడు. దాన్ని రేపటి రోజున తెలుసుకుందాం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.